డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే లాంచ్ your future programme.
నమస్తే, welcome back to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పబ్లిక్ స్పీకర్ రజనీ రమ్మ గారు. నమస్తే మ్యామ్.
నమస్తే నవీన.
మ్యామ్, రీసెంట్గా టీచర్ని స్టూడెంట్ కొట్టింది. ఇది వినడానికి ఆశ్చర్యం.
అవును.
అంటే స్టూడెంట్ని టీచర్ కొట్టడం అనేది మామూలు విషయం కాదు, అది కూడా మామూలుగా చెప్పుతో కొట్టడం.
హ్మ్.
మొబైల్ తీసుకుందని టీచరు నా మొబైల్ నాకు ఇచ్చేసి, ఆ వీడియో కూడా మీరు చూసే ఉంటారు. సరే అయిపోయింది, మరి కొట్టింది, ఆ ఇన్సిడెంట్ జరిగింది, అందరూ వదిలేశారు. సరే మా టీచర్ పరిస్థితి ఏంటి, ఆ టీచర్ ఏమైపోయారు? ఒక స్టూడెంట్ టీచర్ని చెప్పు పెట్టి కొట్టడం అని అంటే మరి టీచర్ యొక్క మనోభావం కానీ అవన్నీ ఎంత దెబ్బతింటే, పరువు అనేది పక్కన పెట్టేద్దాం, మనోభావాలు అయితే ఉంటాయి కదా, ఒక గౌరవం ఉంటుంది, ఆవిడకి ఆవిడ మనస్సాక్షి ఉంటుంది కదా, ఎంత బాధపడి ఉంటుంది అంటే ఒకసారి ఆ టీచర్ ఏమయ్యారు ఇప్పుడు, దాని గురించి మాట్లాడుకుంటాం.
ఖచ్చితంగా. హ్మ్. ఇది చాలా నీచమైన విషయము. ఘోరాతి ఘోరమైన, ఎలా చెప్పాలి, చాలా బాధాకరమైన విషయం. టీచర్ అంటే ఏంటో అర్థమై చావట్లేదే వీళ్ళకి. చిన్నప్పుడు స్కూల్లో పాఠాలుండేవి. అసలు అలాంటివి లేవు. ఇప్పుడు నేను ప్రతి వీడియోలో చాలాసార్లు చెప్తున్నాను. పాఠ్యాంశాలు మార్చాలి, విద్యా విధానం మార్చాలి. ఫస్ట్ ఫండమెంటల్ రూల్స్ అనేవి నేర్పాలి పిల్లలకి. దాని పేరే బుద్ధి, జ్ఞానం. అది స్కూల్లో జాయిన్ చేయకముందే తల్లిదండ్రులు నేర్పాలి. స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత పాఠ్యాంశాల ద్వారా నేర్పాలి.
Yes.
ఇంకొకటి ఇది కూడా నేను చెప్పాను. టీచర్స్ వచ్చేసి 45 మినిట్స్ ఎంతో వాళ్ళకి టైం ఉంటుంది పర్ అవరు వాళ్ళు తీసుకునే సబ్జెక్టు. అందులో ఒక్క 5 నిమిషాలు, 45 మినిట్స్ మీకు అవర్ ఉంటే ఒక్క 5 నిమిషాలు మీరు తీసుకోండి. రోజు ఒక సుభాషితం నేర్పండి. నేర్పడం అంటే నోటితో చెప్పేసి సరేనా అనేసి వెళ్ళిపోవడం కాదు, దాన్ని బైహార్ట్ చేయించండి. బైహార్ట్ చేయించినప్పుడు వాళ్ళు అది గుర్తుపెట్టుకుంటారు, అది మైండ్లో రీల్ అవుతూ ఉంటుంది. ఆ విధంగా వాళ్ళు ప్రవర్తించకుండా ఉంటారు, దానికి కట్టుబడి ఉంటారు ఏదైతే టీచర్ నేర్పిందో. ఇప్పుడు టీచర్ని ఎందుకు గౌరవించాలి, సాటి స్టూడెంట్తో ఎందుకు మంచిగా ఉండాలి, తల్లిదండ్రులను ఎందుకు పూజించాలి, దైవంతో సమానంగా తల్లిదండ్రుల్ని గురువుల్ని ఎందుకు చూడాలి, ఇది మీ యొక్క భవిష్యత్తు టీచర్ల మీదే ఆధారపడింది ఎందుకు, ఇలాంటివి ఎటువంటి విషయాలైనా సరే ఆ స్టూడెంట్స్కి ప్రతిరోజు ఒక్క 5 నిమిషాలు, పోనీ 3 నిమిషాలు తీసుకోండి, మీ టైం ఏం వేస్ట్ అవ్వదు.
Yes.
మీరు గంట సేపు గొంతు చించుకుని పాఠాలు చెప్పినా కూడా వాళ్ళు అందులో సగభాగం వాళ్ళ చూపులు మైండ్లు డైవర్ట్ అవుతూనే ఉంటాయి. మీరు ఇది ఒక 5 నిమిషాలు చెప్పారంటే ఖచ్చితంగా అందరూ అటెన్షన్లోనే ఉంటారు.
Yes.
కావాలంటే టెస్ట్ చేసుకోండి. ఇది కనుక నేర్పినట్టయితే ఎథిక్స్ వాళ్ళకి నేర్పాలి, దేని విలువైనా సరే తెలియచేయాలి. తెలియచేస్తే ఏమవుతుందంటే వాళ్ళల్లో కొంచెం ఒక భయము, ఒక జ్ఞానము వస్తాయి వాళ్ళల్లో.
Yes.
వచ్చినప్పుడు వాళ్ళు ఏదైనా ఒక తప్పుగా ప్రవర్తించాల్సి వచ్చినప్పుడు ఇవి గుర్తుకొస్తాయి.
డిగ్రీ అయినా సరే, ఇంటర్ అయినా సరే, 10th అయినా సరే, రెండో క్లాస్ అయినా, ఒకటో క్లాస్ ఏదైనా సరే, ఆ ప్రతిరోజు కూడా చదువు పూర్తయ్యే వరకు, డిగ్రీ ఫైనల్ ఇయర్ వరకు కూడా ఒక టీచర్ అవనివ్వండి, లెక్చరర్ అవనివ్వండి, 5 నిమిషాలు తీసుకోండి టైము. ఇది దీని గురించి నేను ఎంతసేపు ఎందుకు చెప్తున్నానంటే, ఈ వీడియో చూసిన ఏ ఒక్క టీచర్ అయినా సరే ఇంకొక టీచర్కి చెప్పగలుగుతారు, ఏ లెక్చరర్ ఒక్కళ్ళైనా సరే ఇంకొక లెక్చరర్కి చెప్పగలుగుతారు. ఇది వాళ్ళ మేనేజ్మెంట్తో మాట్లాడి అది అగ్రీ చేయించుకుంటే వాళ్ళ స్కూల్లో కానీ కాలేజీలో కానీ ప్రతిరోజు ఒక 5 నిమిషాలు కేటాయించండి.
Yes.
ఇది పర్మిషన్ తీసుకునే అంత అవసరం కూడా ఏముండదు ప్రిన్సిపల్స్ నుంచి. ఎందుకనంటే అది మీ అవరు 45 minutes అనేది విద్యతో పాటు బుద్ధిని, విద్యాబుద్ధులు అంటారు, విద్యతో పాటు బుద్ధిని కూడా నేర్పాల్సిన అవసరము టీచర్స్కి ఉంది, ఉంటుంది అని చెప్పను ఉంది.
Yeah! Yes.
ఇప్పుడు ఒక టీచర్ వచ్చింది, పాఠం చెప్పేశారు, వెళ్ళిపోయారు అంటే ఆ కనీసం ఆ పాఠానికి కూడా వాళ్ళు న్యాయం ఎంతవరకు చేస్తున్నారు? ఇప్పుడు 90 తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు, 40 తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు, ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు, ఉన్నారా లేదా?
Yes.
కాబట్టి వాళ్ళు ఎంత టైము మొత్తం అంతా చదువు మీద ఏమీ పెట్టడం లేదు. ఒక 5 నిమిషాలు వాళ్ళ కోసం కేటాయించి మంచిని నేర్పండి. దానివల్ల ఏమవుతుందంటే మీకే లాభం. ఎలా చెప్తా చూడండి, రెగ్యులర్గా మిమ్మల్ని రెస్పెక్ట్ చేస్తారు. ఆ కాలేజ్ నుంచి కానీ ఆ స్కూల్ నుంచి కానీ వెళ్ళిపోయిన తర్వాత కూడా ఫలానా టీచర్ గారు అని వాళ్ళు చెప్తుంటే ఆ గొప్ప మీకే కదండి.
Yes.
ఫలానా గొప్ప టీచర్గా మీరే మిగులుతారు కదా, ఒక గొప్ప లెక్చరర్గా మీరే మిగులుతారు కదా. పిల్లలు బయటికి వెళ్ళి అలా చెప్తుంటే, మా మేడం, మా మేడం, మా మేడం, మా సార్ అని చెప్తుంటే ప్రతిరోజు వాళ్ళ నోట్లోంచి మీ పేరు అట్లా వస్తుంటే మీకు ఎంత మంచి అండి, మీకు ఎంత గొప్ప పేరు వస్తుంది చెప్పండి. మీరు ఎప్పుడు కూడా వాళ్ళ మైండ్లో గుర్తుండిపోతారు. మా చిన్ననాటి టీచర్స్ ఎప్పుడైనా కనిపిస్తే మేము ఎప్పటికీ రెస్పెక్ట్ చేస్తాం, కాళ్ళకి దండం పెడతాం, ఇంటికి పిలుచుకొచ్చి మాకు తగినంత గౌరవం ఇచ్చి మర్యాద చేసి పంపిస్తూ ఉంటాం ఇప్పటికీ కూడా. వాళ్ళ మనసుల్లో మేము అలాగే నిలిచిపోయాం, మా మనసుల్లో వాళ్ళు అలాగే నిలిచిపోయారు. కొంతమంది గతించిపోయినా కూడా ఉన్న టీచర్స్ని ఎప్పుడైనా కలిస్తే మేము అంత రెస్పెక్ట్ చేస్తాం. మేము చదువుకున్న స్కూళ్ళకి వెళ్ళి ఆ స్కూల్ని ఒక దేవాలయాన్ని చూసినట్టు చూసి వస్తాం. ఇప్పుడు ఎవరైనా చేస్తున్నారా? చెయ్యండి, ఏ ఉన్నాయిగా 20-25 ఏళ్ళు ఉంటాయి కదా, వెళ్ళండి మీ స్కూళ్ళకి వెళ్ళండి, మీ కాలేజీలకి వెళ్ళండి, దానికి ఒక దండం పెట్టుకోండి, ఆ టీచర్స్ ఉంటే కలవండి, వాళ్ళకి కూడా ఒక గౌరవాన్ని ఒక మర్యాదని ఇవ్వండి. కనీసం కలిసి వస్తే వాళ్ళకెంతో హ్యాపీగా కూడా ఉంటుంది.
Yes.
అటువంటి భావన అనేది మీలో రావాలి స్టూడెంట్స్కి. అంతేగాని టీచర్స్ని కొట్టడము, చెప్పులతో కొట్టడము, లేకపోతే చంపేయడము, వాళ్ళని ఎలా పడితే అలా కింద పడేసి బట్టలు చొక్కాలు చింపేసి కొట్టడము, 10th క్లాస్ లెవెల్లోనే కామెంట్స్ చేయడము, టీచర్స్ సార్లు వెనక నుంచి వెళ్తుంటే వెనక నుంచి కామెంట్స్ చేయడము, లేకపోతే పక్క నుంచి వేరే మీనింగ్ వచ్చేటట్టుగా మాట్లాడటము, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి.
వాళ్ళ మీద కామెంట్స్ చేయడం వాళ్ళని.
టీచర్స్ అంటే అలా కన్నెత్తి చూస్తే భయపడే వాళ్ళం మేము. ఇప్పుడు కూడా కొంతమంది ఉంటే ఉండొచ్చు కాక, కానీ అందరూ ఉండాలి కదా.
యెస్.
టీచర్ అంటే టీచర్ స్థానం అలా ఉండాలండి.
యెస్.
టీచర్స్ కూడా ఎలా బిహేవ్ చేయాలి? కుర్రతనంగా. నువ్వెంత 25 ఏళ్ల టీచర్ అయినా సరే, నేను ఇలా చెప్తున్నందుకు ఆ వయసులో ఉన్న టీచర్స్ ఎవరో బాధపడకండి. ఎందుకంటే అన్ని స్టేజ్లు దాటుకొని మేము వచ్చాం కాబట్టి, అన్ని వయసుల టీచర్స్ని మేము చూసాం కాబట్టి, మా మనసుల్లో నిలబడిపోయినాయి కాబట్టి ఆ భావాలు, అభిప్రాయాలు నేను ఇవాళ రోజున చెప్పదలుచుకున్నాను. టీచర్కి 25 ఏళ్ళు ఉన్నా సరే, 50 ఏళ్ళు ఉన్నా సరే, టీచర్ అంటే టీచరే, గౌరవప్రదమైన ప్లేసు. టీచర్ని 25 ఏళ్ళ టీచర్నైనా 50 ఏళ్ళ టీచర్నైనా స్టూడెంట్ చూడగానే తలదించుకోవాలి. నమస్కారం సార్ అనో, గుడ్ మార్నింగ్ సార్ అనో అని పక్కకు తొలగి వెళ్ళిపోవాలి. ఏ వయసు టీచర్కైనా సరే, ఏ రోజుల్లో అయినా సరే గురుస్థానం అది. ఆ గురుస్థానాన్ని మీరు ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నారు? పిల్లలు కనిపిస్తే కొన్ని కాలేజెస్లో హెరాస్ చేయటం, వాళ్ళని బాడీ షేమింగ్ చేయడము, మార్కులు తక్కువ వస్తే వాళ్ళని కంపేర్ చేయడము, ఇన్సల్ట్ చేయడము, ఇవన్నీ టీచర్స్ చేయొచ్చా?
కంపేర్ చేసుకుంటాం. ఎస్
ఇది ఏమవుతుందంటే ఇండైరెక్ట్గా వాళ్ళ మనసుల్లో కసిని రేకెత్తిస్తాయి.
ఎస్
అది ఎప్పుడు ఎలా వాళ్ళ మనసులో పడుతుందో తెలియదు, కానీ అది పెరుగుతూ ఉంటుంది. అది పెరిగినప్పుడు వాళ్ళ పట్ల టీచర్కున్న అభిప్రాయాలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఆ ఇద్దరి మధ్యన జరిగే సంఘర్షణలే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇలాంటి వాటికి దారితీస్తున్నాయి. ఇప్పుడు ఆ ఇంజనీరింగ్ చదువుతున్న అమ్మాయి పెద్ద గొప్ప, ఇంజనీరింగ్ చదవటం అంటే ఏం గొప్ప ఏంటి? చదువుతున్నంత మాత్రాన టీచర్ని నోటికొచ్చినట్టు బూతులు తిట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుందా? అసలు ఆ అమ్మాయిని నేనైతే మామూలుగా ఊరుకోను. కనపడాలి ఎప్పుడైనా. నాకు నిజంగా వెళ్ళి కలవాలని కూడా ఉంది. ఇప్పుడు ఎన్ని రోజులు టీచర్ మీద ఎగబడ్డారంట, కొట్టారంట, చంపారంట అన్నారు. ఈ సంఘటన మరీ దారుణంగా ఉంది. ఒక ఆడపిల్ల, శ్రీకాకుళం, విశాఖపట్నం ఇది. అక్కడ సాంప్రదాయాలు అవి చాలా బాగా ఉంటాయి. ఆడపిల్లల్ని ఈ రోజుకి కూడా చాలా హద్దుల్లో పెంచుతూ ఉంటారు నాకు తెలిసి. ఎంత చదువులు చదివినా కూడా వాళ్ళు ఒక ట్రెడిషనల్గా ఉంటుంటారు. ఇప్పుడు ఆ అమ్మాయి కూడా జుట్టు విరబోసుకుని యథవేషాలు వేసి అట్లా ఏం లేదు, జడ వేసుకుంది, అదే డ్రెస్ కోడ్ చుడీదార్ వేసుకుంది, పద్ధతిగానే ఉంది.
జడేసుకుంది.
ఉంటే మాత్రం నువ్వు నోరు ఎలా పారేసావు? నువ్వు ఇంజనీరింగ్ చదువుతున్నావు అండి గర్వమా? చూడమ్మా ఈ వీడియో నువ్వు చూడు, తగిలితే కనుక ఈ వీడియో నీకు చూడు, నిన్నే తిడుతున్నా, నీ పేరేంటో నాకు తెలియదు. ఇంజనీరింగ్ చదివితే నువ్వు ఏమన్నా గొప్ప? నీకన్నా లక్షల కోట్లాది మంది చదువుతున్నారే, నీకన్నా గొప్పవాళ్ళే, నీకన్నా బాగా చదివారు, నీకన్నా పెద్ద స్థానాల్లో ఉన్నారు. నువ్వే పాటి టీచర్ని నువ్వు అని సంబోధిస్తావు? ఫస్ట్ ఆఫ్ ఆల్ టీచర్ ముందుకు వెళ్తావా అసలు నువ్వు? టీచర్స్ మీరు కూడా మీ ముందుకు వచ్చేటట్టుగా చేసుకోకండి స్టూడెంట్ని. మిమ్మల్ని చూసి గౌరవంతోనో భక్తితోనో భయంతోనో పక్క నుంచి వెళ్ళేటట్టుగా మీరు కూడా ప్రవర్తించాలి.
ఎస్
మీరేమనుకోకండి, నమస్కారం చేసి చెప్తున్నాను. నాకు టీచర్స్ అంటే చాలా గౌరవం అండి. ఇప్పుడు ఒక టీచర్కి ఇలా చదువుతుందంటే నా లోపల చాలా జరుగుతుంది యుద్ధం. అసలు ఎందుకు జరుగుతుంది? టీచర్ అంటే ఎలా ఉండాలి, స్టూడెంట్ అంటే ఎలా ఉండాలి, స్టూడెంట్తో టీచర్ ఎలా ఉండాలి, ఇవన్నీ నా మనసులో ఒక యుద్ధాన్ని సృష్టిస్తున్నాయి. మరి ఈ పిల్ల ఎంత బరి తెగించి టీచర్ ముందుకు వెళ్ళడము, కై కైమని నా గొంతు, అసలు ఆ వీడియో చూస్తుంటే నాకు బీపీ రేగింది అసలు. ఆ రకంగా టీచర్ మీద అరవటం, దూరంగా నుంచి టీచర్ మాట్లాడుతున్నారు కదా, ఈ అమ్మాయి కైకైమని అరుస్తూ దగ్గరకు వెళ్ళి చెప్పు తీయడం ఏంటి? ఆ తీస్తున్నప్పుడు ఆ గ్రౌండ్లో ఎంతమంది వెళ్తున్నారు, అందులో వర్కర్స్ అవ్వచ్చు, టీచర్స్ అవ్వచ్చు, స్టూడెంట్స్ అవ్వచ్చు, ఎవరైనా కానీ ఎవరు వచ్చి అడ్డుకోలేదే. ఈ అమ్మాయి మీదకి వెళ్ళిపోయి చెప్పు తీసి కొట్టేస్తుంటే ఆవిడ అడ్డుకుంది. అడ్డుకోవడం ఏంటి అసలు? ఈ అమ్మాయి అటాక్ చేసేసింది ఆల్రెడీ. అసలు దానికన్నా ముందు వాగింది, నోటుకొచ్చినట్టు వాగింది.
ఎస్
ఆ నోరు మీద ఎందుకు వాత పెట్టలేదు? ఆ నోరుకి ప్లాస్టర్ ఎందుకు వేయలేదు మిగతా వాళ్ళు? ఆ క్షణంలోనే ఏదన్నా తీసుకొచ్చి కట్టేయాలి నోరు.
వెంటనే తీసుకెళ్ళి అక్కడ రూమ్లో పడేయాలి. ఆ గ్రౌండ్లో ఆగమ్మా ఆగమ్మా అంటారేంటి? ఆ చేతులు పట్టుకుని లాక్కెళ్ళి ఎక్కడన్నా గదిలో పెట్టచ్చు కదా. టీచర్ మీదకి ఎగబడుతూనే ఉంది, ఎగబడుతూనే ఉంది. ఈవిడ కూడా కోపం ఆపుకోలేక కొట్టారనుకో. ఇదంతా ఎంత అసహ్యంగా ఉంది చూడండి. ఆ అమ్మాయి తల్లిదండ్రులు కూడా ఇంతవరకు సీన్లోకి రాలేదని విన్నా, స్పందించలేదు.
స్పందించలేదు అసలు.
అంటే ఏంటి, ఎందుకు?
ఆవిడ రిజైన్ కూడా చేసి వెళ్ళిపోయారంట.
తప్పు కదా తల్లిదండ్రులు ఇంటికి తీసుకెళ్ళి ఆ అమ్మాయికి నాలుగు తగిలించాలి కదా. అసలు ఒక ఆవిడ పరువు నష్టం కింద ఏదైనా కేసు వేసినా వేసుకోవచ్చు, ఆవిడ ఏ రకంగా అయినా ఆవిడ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు. కానీ మరి ఏ రకంగా ఈ అమ్మాయిని క్షమించాలి? ఆవిడకి ఆవిడే పనిష్మెంట్ వేసుకుని రిజైన్ చేసి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళిపోయారని ఆరా తీస్తే ఆవిడ రిజైన్ చేసి వెళ్ళిపోయారు. అంటే ఆఫ్టర్ ఆల్ ఒక స్టూడెంట్, కొన్ని వేల స్టూడెంట్స్ వెళ్ళుంటారు ఆవిడ సర్వీస్లో.
ఎస్.
ఈ ఒక్క పిల్ల వల్ల ఆవిడ భవిష్యత్తుని, ఆవిడ ఉద్యోగాన్ని, జీవనోపాధిని వదులుకుని వెళ్ళాలా? మేడం గారు మీరు ఎక్కడున్నా సరే దాన్ని వీలైతే మళ్ళీ మీరు జాబ్లో జాయిన్ అవ్వండి. ఎవరో ఒక్క స్టూడెంట్ కోసం మీరు మీది పాడు చేసుకోవాల్సిన అవసరం లేదు. జాయిన్ అవ్వండి వెంటనే. ఆ పిల్లకి మీ టీచర్స్ అందరూ లేదా మీరు ఒక్కళ్ళు కూడా బుద్ధి చెప్పచ్చు. తర్వాత ఆ తల్లిదండ్రులకి, ఇందాక నేను అదే ఒక వీడియోలో చెప్పాను, తల్లిదండ్రులకి బుద్ధి ఉండటం లేదండి. కొన్ని ఫ్యామిలీస్లో తల్లిదండ్రులు చదువుకున్న వాళ్ళు ఏదో కూలీనాలు చేసుకుంటుంటారు, అలాంటి వాళ్ళ పిల్లల్ని కూడా కాలేజీకి పంపించి ఇంజనీరింగ్ చదివిస్తున్నారు. తల తాకట్టు పెట్టి సెల్ ఫోన్లు ఇస్తున్నారు. ఒకటి ప్లేస్లో 2 ఫోన్లు కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారు. అసలు ఫోన్ ఎందుకు? ఇటువంటి సంస్కారవంతురాలైన ఈ అమ్మాయికి, పేరు నాకు తెలియదు, ఫోన్ ఇవ్వడం ఏంటి?
స్కూల్స్లో, కాలేజెస్లో పిల్లల చేతిలో ఫోన్స్ మేడం.
ఫోన్ దేనికి నాకు కూడా అర్థం కావట్లేదు.
అదే మరి పేరెంట్స్ ఏం చేస్తున్నారు మరి అసలు ఎందుకు ఫోన్లు? ఏమన్నా అంటే వర్క్ ఉంది, ఆ గూగుల్లో చూసి చేసుకోవాలి అంటారు.
వర్క్
అంటే ఇవన్నీ చూడడం వల్లే కదా మరి.
వర్క్ ఉంటే నువ్వు కాలేజీలో చేసేస్తున్నావా, స్కూల్లో చేసేస్తున్నావా? ఇంటికి వెళ్ళి కదా చేస్తావు వర్క్. ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకో, పేరెంట్స్ తీసుకో, లేకపోతే అందరి మధ్యలో ఒకటి పెట్టండి కామన్గా, అది మళ్ళీ అదే ప్లేస్లో పెట్టాలి. నువ్వు ఒక్కదానివే వాడుకుంటే ఎలా, మాకు కావాలి కదా, ఇంత టైంలో నువ్వు వాడుకో, ఇంత టైంలో మాకు కావాలి కాబట్టి ఒక 1 అవర్ అంతా చూసుకో, అక్కడ పెట్టు అనేటువంటి పద్ధతి ప్రతి ఇంట్లో వస్తే, ఇట్లా ఇంటికి 5-6 ఫోన్లు ఉన్నది ముగ్గురుంటారేమో, ముగ్గురుంటే 4-5 ఫోన్లు, నలుగురుంటే 5-6 ఫోన్లు, ఇలా ఎందుకండి అన్నేసి ఫోన్లు? ఇది పతనానికే దారి చేస్తుంది. ఈ అమ్మాయి ఇలా ఇప్పుడు టీచర్ని కొట్టిందని, టీచర్ని తిట్టిందని కాదు, అసలు ఈ అమ్మాయి ఒక ఉద్యోగం చేస్తుందంటే ఒక ప్లేస్కి వెళ్ళి ఆఫీసర్స్తో ఇలా ఉండదని ఏంటి గ్యారంటీ? కాండక్ట్ అనేది దెబ్బతింటే స్కూల్లో టీసీ తీసుకునేటప్పుడు చదువు అయిపోయి వెళ్ళిపోయేటప్పుడు కాండక్ట్ సర్టిఫికేట్ అని ఒకటి ఇచ్చేవారు, ఇప్పుడు కూడా ఇస్తున్నారేమో తెలియదు.
ఎస్,
దాన్ని ఆధారంగా నెక్స్ట్ స్కూల్లో జాయిన్ చేసుకుంటారా లేదా అనేది, కాండక్ట్ is bad అని రాస్తే ఆ స్కూల్లో తీసుకోరు.
తీసుకోరు.
మరి ఇక్కడ నువ్వు ఒక ఆఫీస్లో ఉద్యోగం చేస్తావు, రేపు పొద్దున్న పెద్ద సాఫ్ట్వేర్ అంటావు వెళ్ళి, అక్కడ నీ కాండక్ట్ సరిగ్గా లేనప్పుడు అక్కడ వాళ్ళతో నీకు ఎంత ఫ్రిక్షన్ వస్తుంది? ఎవ్వరు నీతో సరిగ్గా ఉండరు, నీ వర్క్ మీద పేర్లు పెడుతూనే ఉంటారు అక్కడ ఎవ్రీడే, నీకు చుక్కలు చూపిస్తారు. స్కూల్లో, ఇక్కడ కాలేజీలో మేడంని కొట్టినట్టు కాదు, అక్కడ ఉద్యోగంలో నిమిషానికి ఒకసారి ఆ వర్క్ ప్లేస్లో నీకు చుక్కలు చూపిస్తారు.
అప్పుడు తెలుస్తుంది గౌరవం అంటే ఏంటో, భయం అంటే ఏంటో, భక్తి అంటే ఏంటో, వర్క్ అంటే ఏంటో. ఇప్పుడు ఏదో బ్యాగ్ ఒకటి వేసుకుని కాలేజీకి వెళ్ళి గొప్ప చూపించుకుంటే సరిపోదు. తర్వాత వర్క్ ప్లేస్లో నువ్వు రాణించవు. నేను ఖచ్చితంగా రాసిస్తాను, నేనే Conduct రాస్తున్నా.
Yes.
ఆ అమ్మాయి వర్క్ ప్లేస్లో రాణించదు. రేపొద్దున అమ్మని నాన్నని కూడా కొడుతుంది. అమ్మని నాన్నని కొట్టే ఆ అమ్మాయిలు ఇప్పుడు బోల్డు మంది ఉన్నారు. అన్నం అసలు పెట్టకూడదు వీళ్ళకి. తల్లిదండ్రులను తిడుతుంది రేపు. రేపేంటి, ఆల్రెడీ ఇంట్లో రోజు తిడుతూనే ఉండి ఉంటుంది. ఇంటికెళ్ళి ఏమి బ్లఫ్ చేసి మాట్లాడిందో, ఏం బ్లఫ్ చేసి చెప్పిందో, ఏం అబద్ధాలు చెప్పిందో, ఏం మ్యానిపులేట్ చేసి చెప్పిందో తల్లిదండ్రులకి, వాళ్ళు చదువుకున్నారో చదువుకోలేదో, వాళ్ళ స్టేటస్ ఏంటో మనకు తెలియదు. అలా ఒకవేళ వాళ్ళకి అటువంటిది ఏమీ లేకపోతే కనుక వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడలేరు కదా.
Yes.
వాళ్ళు కూడా ఒక ఎంప్లాయీస్ అయ్యుండి చదువుకున్న వాళ్ళైతే వచ్చి ఏం జరిగిందని తెలుసుకుంటారు. ఇప్పుడు కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళ పేరెంట్స్ని పిలిపించాలి. ఇప్పుడు వాళ్ళు చదువు లేదు, ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటున్న వాళ్ళు అయితే కనుక వాళ్ళు బయటికి రారు. వాళ్ళు వచ్చినా మాకేం తెలుసండి అంటారు.
Yes అంటారు,
ఇలాంటి అమ్మాయిలు వాళ్ళని కొట్టరని ఏంటి? వాళ్ళ తల్లిదండ్రులు చదువుకున్న వాళ్ళైనా ఇలాంటి అమ్మాయిలు కొడతారు, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటానని బెదిరిస్తుంటారు.
కొడతారు. ఎస్,
నేను ఈ సందర్భంగా ఇంకో మాట చెప్తాను. ఒక్క సెల్ ఫోన్ గురించే ఇళ్లల్లో తల్లిదండ్రులను బెదిరించటము, లేకపోతే తల్లిదండ్రుల్ని అటాక్ చేయటము, వీళ్ళు చచ్చిపోవడము, వాళ్ళని చంపేయడం, ఈ మధ్య ఎన్ని కేసులు చూసాం మనం.
చూస్తున్నాం. ఎస్, గ్యాడ్జెట్స్
ఒక్క సెల్ ఫోన్ కోసమే చేశారు ఇదంతా. ఇప్పుడు ఈ అమ్మాయి కూడా సెల్ ఫోన్ కోసం టీచర్ని కొట్టింది, లెక్చరర్ని కదా. కామన్గా సెల్ ఫోన్ కోసం అంటే సెల్ ఫోన్ వల్ల వీళ్ళు సైకోలు అయిపోతున్నారు, ఉన్మాదులు అయిపోతున్నారు, అది లేకుండా ఉండలేకపోతున్నారు. కొంచెం సేపు లాక్కుంటే కొట్టడము, ఇంకా దాచిపెడితే వాళ్ళ మీదకి వెళ్ళి అటాక్ చేయడము, ఇంకా కొంచెం ముందుకెళ్తే చంపేయడం, లేదా చచ్చిపోవడం.
చంపాడు.
ఇలాంటి అమ్మాయి తల్లిదండ్రులు కొట్టదని గ్యారంటీ ఏంటి? రేపు ఈ అమ్మాయికి అసలు పెళ్ళి కూడా చేయలేరు వాళ్ళు. ఇప్పుడు ఈ సంఘటన తెలిస్తే ఎవరు ముందుకు వస్తారు ఈ అమ్మాయిని చేసుకోవడానికి? పోనీ ఎవరన్నా ఒకరు తెలియక ఎవరన్నా వచ్చారనుకుందాం, ఈ అమ్మాయి అక్కడికి వెళ్ళి కూడా ఆ కుటుంబంలో కూడా ఇలాగే ఉండదని ఏంటి గ్యారంటీ?
Guarantee.
అసలు వాళ్ళు ఊరుకుంటారా?
Yes.
ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరు యాక్సెప్ట్ చేయరు. ఏ ప్లేస్లోనూ ఇలాంటి అమ్మాయిని యాక్సెప్ట్ చెయ్యరు. ఈ అమ్మాయి ఈ వీడియో చూస్తే కనుక ఇప్పటి నుంచి అయినా సరే తన మార్గాన్ని మార్చుకుని, బుద్ధిని మార్చుకుని, మంచి మార్గంలోకి రావటానికి ప్రయత్నించి మంచి పేరు తెచ్చుకుని కొన్నాళ్ళు అయిన తర్వాత జీవితంలో సెటిల్ అయితే తప్ప, అంటే మంచిగా తయారైన తర్వాతే జీవితంలో సెటిల్ అవ్వాలి. అప్పుడు ఆమె జీవితం బాగుండాలని మనం కూడా కోరుకుందాము. ఆ రకంగా ఆ అమ్మాయి కనుక తయారైతే పర్వాలేదు, లేకపోతే ఈ అమ్మాయి ఎక్కడా ఉండలేదు. ప్రస్తుతం అయితే ఈ టీచర్ గారికి జరిగిన అవమానానికి ఆ అమ్మాయి వెళ్ళి క్షమాపణ చెప్పాలి. ఏం చేసినా తప్పులేదు ఆ అమ్మాయి, ఆ టీచర్ గారికి.
Yes.
కాబట్టి అంటే ఏం చేసినా అంటే ఏంటంటే ఆ టీచర్ గారికి ఇంటికి వెళ్ళి సేవ చేసి ఊడిగం చేసినా కూడా ఆ నిష్కృతి అనేది లేదు ఆ అమ్మాయికి. అసలు ఆ పాప పరిహారం అనేది లేదు. ఎంత పశ్చాత్తాపడినా ఎంత సేవ చేసినా కూడా ఆ అమ్మాయికి నిష్కృతి అనేది లేదు. కాకపోతే ఏంటంటే కొంచెం ఉపశమనం అనేది కలుగుతుంది.
Yes.
కాబట్టి ఈ అమ్మాయి ఇప్పటికైనా ముందుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రులు కూడా వచ్చి ఆ టీచర్ గారికి కాస్త ఉపశమనం కలిగించాలి, క్షమాపణ చెప్పాలి. తిరిగి ఆ మేడం గారు ఉద్యోగంలో జాయిన్ అవ్వటానికి విధంగా ఆ అమ్మాయి వెళ్ళి మాట్లాడి తనే తీసుకొచ్చి జాబ్లో జాయిన్ అవ్వండి అనగలగాలి, ఆ పని చేయించాలి. అప్పుడే కొంచెం పాప పరిహారం అనేది జరుగుతుంది.
Yes. Thank you.